హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. లక్ష్మీవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. అప్పటికి దీపాలు అన్నీ అయిపోయి ప్రశాంతంగా కూర్చున్నాను. అంటే ఎండ గట్టిగా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా మామూలుగా కూర్చున్నాను అనమాట. ఏంటి గట్టిగా సౌండ్ అయితే వస్తుంది బయట. ఎవరో ఈ వేసవికాలం ఈ ఎండలే ఈ వాటర్ లేని టైంలో మోటార్ వేసి వదిలేసారేమో, అంత వాటర్ పోతుంది అని చెప్పేసి నేను ఒక్కసారిగా బయటికి వెళ్ళి చూసేసరికి చాలా అంటే చాలా వర్షం పడుతుంది. అది యాక్చువల్గా అది మోటార్ సౌండ్ అనుకున్నాను, కానీ అంత వర్షం పడుతుంది అనమాట. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఎంత ఎండగా ఉందో అంతే వర్షం అయితే పడుతుంది. మా చిన్నప్పుడు ఇలా ఎండ వర్షం కలిపి ఉంటే కనుక కుక్కలకి నక్కలకి పెళ్ళి అంట అని చెప్పేసి అనేవారు అనమాట. అంటే జస్ట్ వీధిలో వాళ్ళు అలా పిల్లలు అందరం కూర్చొని అనుకునేటప్పుడు ఇలా అనుకునే వాళ్ళము. అంత వర్షం అయితే అంటే వర్షం పడేటప్పుడు అలా అనుకునే వాళ్ళము. అదొక చిన్నగా గుర్తొచ్చిన మ్యాటర్ అనమాట. ఈలోపు ఇంత వర్షం పడుతుంది కానీ ఎక్కడైనా రెయిన్బో వస్తుందేమో అని చూశాను. ఎండ వర్షం కలిపి మనకి వస్తే కనుక రెయిన్బో వస్తుంది అని చెప్పేసి చుట్టూ చూసాను, ఎక్కడా నాకు కనిపించలేదు. ఇంకా ఎంత ఎండగా ఉందో తెలియదు. ఈ ఎండకి కూడా మనకి చాలా అంటే చాలా ఉక్కబెట్టేస్తుంది. అంటే ఈ వర్షం పడి ఎండ ఎక్కినా మనకి బాగా ఊరబెట్టేస్తుంది. అలాగే వర్షం పడి ఎండెక్కినా కూడా మనకు చాలా ఉక్కబెట్టేస్తుంది. ఇంక ఈరోజు మా టిఫిన్ మెనూకి అయితే వచ్చేద్దాం అనమాట. ఈరోజు నేను ఏమీ లేదండి, పప్పు బియ్యం పులగం చేశాను అనమాట, కారంది. ఇది టిఫిన్ కింద ఈరోజు ఇంక పప్పు అది నానబెట్టలేదు కాబట్టి పులగం టిఫిన్ అయితే చేస్తాను. ఈ లోపు ఈరోజు కర్రీ స్పెషల్ ఏంటి అంటే పెసరట్టు కర్రీ చేద్దాం అని చెప్పేసి ఈలోపు పెసరపప్పు కూడా నానబెట్టాను. ఇంకా నానబెట్టి అది పక్కన పెట్టేసి ఇంకా కంపల్సరీగా అతనికి ఉప్మా చేసిన, పులగం చేసిన, దోశలు వేసిన, ఇడ్లీ వేసిన, అప్పటికప్పుడు ఇడ్లీ వేసిన కంపల్సరీగా పికిల్ ఏదైనా కావాలన్నమాట. ఇప్పుడు మన మెనూకి అయితే వచ్చేద్దాం ఈరోజు స్పెషల్ ఏంటి అనేది. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ డిష్ ఏంటి అంటే పెసరపిండి అట్టుకూర అనమాట. పెసరపప్పు అట్టుకూర. అది ఎలాగ ఏంటి సింపుల్, నేనైతే ఎలా చేస్తానో ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే ముందుగా పెసరపప్పు ఒక 2 అవర్స్ నానబెట్టుకొని కనీసం 1 అవర్ అయినా నానబెట్టుకుంచుకోవాలి. అది బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీలోకి ఆ పప్పు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం ముక్క, నేను తీసుకున్న పప్పుకైతే ఒక ఇంచున్నర అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసి ఇలా మెత్తని పేస్ట్లో చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా మృదుగా చేసుకోవచ్చు. నేనైతే మెత్తని పేస్ట్లో చేసుకున్నాను. దీన్ని ఏంటంటే ఒక మనం దోశలు వేసుకునే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి అంత మందంగా కాక అంత పలచగా కాక మనం వేసుకోవాలన్నమాట. ఇది వేసుకుంటే మనకి అట్టు కర్రీ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తాం. అలా కాదు మనకి ఇంకోలా కూడా ఈ కర్రీ చేసుకోవచ్చండి. మనం ఆవిరి కుడుము పెట్టుకుంటాం కదా, ఆవిరి కుడుములో పెట్టి కూడా అలా చేసుకోవచ్చు. కానీ నేనైతే వేరేలా కర్రీ చేద్దాం అని చెప్పేసి నేను ప్రిపేర్ చేశాను. కానీ దానికి కావాల్సిన ఐటమ్స్ లేక ఇలా నేను అట్టు అయితే వేసేసాను అనమాట. ఆ కూరకైతే ఆవిరి కుడుములో పెట్టి చేసుకుందాం అనుకున్నాను. ఈలోపు అది కొంచెం మీడియంలో పెట్టి నేను సిమ్లో పెట్టాను, సరే మూత పెట్టాను. ఒక పక్క అయితే అట్టు చాలా బాగా కాలింది, చూసారు కదా ఎంత బాగా కాలిందో. కొంచెం ఆయిల్ చుట్టూ మిగిలిపోయింది అనమాట. నా పిసినారితనానికి కొంచెం ఇదని చెప్పుకోవచ్చు. అది మిగిలిపోయింది, దాన్ని వేస్ట్ చేయకూడదు ఎందుకని చెప్పేసి అట్టు రివర్స్ చేసి చుట్టూ తిప్పితే మొత్తానికైతే ఆయిల్ అంతా దానికై అట్టు కూడా బాగా వేగిపోయింది. ఈ లోపు నేనైతే తన కోసం వేగేలోపు నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను కర్రీ కోసం. అది ఎలా చేయాలి అంటే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. మనం ఏంటంటే ముద్దలో వేసినా కూడా చిన్న పోపులో కొంచెం జీలకర్ర వేసుకోవాలని వేసాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిర్చి కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టమే అది. ఈలోపు నేను ఏం చేశానంటే అది బాగా వేగేలోపు పెసరట్టు ఉంటుంది కదా, అది ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. పెద్ద పీసెస్ అయితే నచ్చదు, అందుకని చిన్నదిగా కట్ చేశాను. ఈలోపు కొంచెం కర్రీకి కూర ఎక్కువ అయిపోద్దని చెప్పేసి దేని ఇంకే రకంగానే వండుకోవచ్చు అని చెప్పేసి సగం అయితే తీసి పక్కన పెట్టాను. ఈలోపు ఈ ముక్కలు అయితే కర్రీ మా ఇద్దరికైతే సరిపోతాయి కదా. ఈలోపు ఉల్లిపాయలు అయితే వేగిపోయి ఉల్లిపాయలోనే ఏంటంటే కొంచెం పసుపు, సాల్టు, అలాగే గరం మసాలా, కారం అన్నీ వేసుకొని బాగా మగ్గబెట్టానండి. మీకు మర్చిపోయిన ఇందాకలో చెప్పడం, రుబ్బులో కొంచెం సాల్ట్ కూడా వేసాను. వేసి మిక్సీ చేసుకుని ఈ లోపు అది బాగా మగ్గిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకున్నాను. మీకు టమాటా ముక్కలు కావాలంటే వేసుకోవచ్చు, కానీ పేస్ట్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పేస్ట్ ఇవన్నీ ఆయిల్ అది సెపరేట్ అయ్యే వరకు మనం బాగా వేపుకోవాలి. టమాటా స్మెల్ అది పోయినంత వరకు. అది బాగా పోయి ఆయిల్ ఇలా సెపరేట్ అయ్యి మనకు పైకి వస్తున్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పెసరట్టు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కాసేపు అయితే మనం మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. ఈ కర్రీ ఇలా చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే పన్నీర్ కర్రీ పుల్ల బెల్లం వేసి మనం వండుకుంటాం కదా, అలా కనిపిస్తుంది కదా, అలాగే ఉంటుందండి చూడడానికి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది బాగా మగ్గిపోయింది చూసారా, ఆయిల్ కూడా పైకి అలా తేలిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ మనము ఇదేంటంటే ఇలా చేస్తే అట్టు అనేది కొంచెం వాటర్ పీల్చదు. అదే మన ఆవిరి కుడుములో పెట్టుకొని చేస్తే కనుక కొంచెం పీల్చుతుంది. నేను చెప్పాను కదా ఒకలా చేద్దాం అనుకున్నాను, ఇంకోలాగైతే కర్రీ అయితే చేశాను. వాటర్ వేసి అది మగ్గబెట్టేసి ఈలోపు రైస్ అయితే మా కోసం పెట్టాను. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. అంటే కొంచెం ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే కొత్తిమీర నేను ఊర్లో వెళ్ళడం వల్ల కొత్తిమీరలు అవి ఏమి ఇంట్లో లేవు, అందుకని ప్రస్తుతానికి మామూలుగా అయితే కర్రీ చేసేసాను. ఈ లోపు ఏంటంటే వాషింగ్ మిషన్ వేసాను. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు వాషింగ్ మిషన్ కరెక్ట్గా సెట్ అవ్వట్లేదండి. ఈ వైర్లు లాక్కోవడము పెట్టుకోవడము చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. ఇలా వంట అయ్యేసరికి ఇంకా ఇతనైతే వచ్చారనమాట. వచ్చేసరికి ఫస్ట్ కూర పెట్టాను, ఎలా ఉందో ఏంటో అంటారు అని అనుకున్నాను, కానీ బాగానే ఉందన్నారు. కూర ఎలా ఉందో ఏంటో అంటారని చెప్పేసి నేను ఎందుకైనా సేఫ్ సైడ్ మంచిదని రెండు అప్పడాలు కూడా అతనికి అంటే వేప్స్ ఇచ్చిందనక కాల్చి ఇచ్చినా తినేస్తారు అనమాట. స్టవ్ పైన కాల్చేసి అప్పటికప్పుడు ఇచ్చినా తినేస్తారు, కానీ ఎందుకైనా సేఫ్ సైడ్కి అయితే చేసి ఇచ్చాను. ఈలోపు కర్రీ కలుపుకున్న తర్వాత చాలా బాగుంది అన్నారు. అంటే కొన్ని కర్రీస్ అంతగా అతను ఇష్టపడరు అనమాట. మనం ఏది చేసినా కొన్ని పాతకాలం పద్ధతుల కూరలు కొన్ని నచ్చవు, కొన్ని నచ్చుతాయి, కొన్ని కొత్త రకం పద్ధతులు కూడా కొన్ని నచ్చవు అనమాట. ఇది ఎప్పుడు నేను ట్రై చేయలేదు, కానీ ఫస్ట్ టైం అయితే నేను నాకు తెలుసు, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు తింటారో తినరని.
పర్ఫెక్ట్గా అయితే కూర అయితే కుదిరింది, సూపర్గా ఉందన్నారు. ఈలోపు మధ్యాహ్నం మేము అన్ని ఫుడ్ అది అంత అయిపోతే ఎక్కడికక్కడ గిన్నెలన్నీ క్లియర్ చేస్తాను. అంటే ఎక్కడికక్కడ క్లీన్ చేసి రేపు అక్షయ తృతీయ కాబట్టి ఆ దేవుడి సామాను కూడా తోమేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా నైట్ టిఫిన్ కోసం అని చెప్పేసి పప్పు నానేసాను అనమాట. ఇంకా పప్పు నానేసి నేను ఇడ్లీ రవ్వ ప్యాకెట్స్ ఒక 5 కేజీలు అలా తెచ్చుకున్నా కూడా ప్యాకెట్సే తెచ్చుకుంటాను, నా పక్కన పెట్టాను నానబెట్టడానికి. ఈ లోపు సాయంత్రం మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. బట్టలు మళ్ళీ తీసి మళ్ళీ లోపల వేయాల్సి వచ్చిందనమాట. ఇంకా వర్షం పడితే ఇంక ఇదే స్టోరీ, లోపల పెట్టడం బయట తీయడం ఇదే స్టోరీ అయిపోతుంది. ఈ లోపు నైట్ అతను షాప్ నుంచి వచ్చేసరికి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ ఏంటంటే ఆవిరి కుడుము, ఇడ్లీ యాక్చువల్గా పెడదాం అనుకున్నాను, ఆవిరి కుడుము అయితే పెట్టేశాను. ఇంక రుబ్బది సాయంత్రం గ్రైండ్ చేసుకొని దీపం అది పెట్టి గ్రైండర్ అయితే చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇంకా అతను వస్తే ఇడ్లీ రుబ్బు పెడదాం అని అనుకుని ఈ లోపు నేను కొంచెం ఏమైనా పనులు ఉంటే జస్ట్ జస్ట్ అలాగా ఎత్తి పెట్టాను అనమాట. తడిగుడ్లు పెట్టుకోవడం, అలాగే ద్వారబంధాలకు ముగ్గులు అవి పెట్టడం కూడా చేశాను. వర్షం పడింది, కానీ అప్పటికప్పుడు తడిగుడ్లు పెట్టిన తర్వాత ఉదయాన్నే ముగ్గులు పెట్టాను. అప్పుడైతే పెట్టలేదు, నైట్ అయితే పెట్టలేదు. ఇలా వర్షం పడితే మళ్ళీ కడిగేస్తుంది అని చెప్పేసి మోప్ అయితే పెట్టేశాను, ఇల్లంతా పెట్టేశాను, బయట కూడా కడిగేసి అలా ఉంచేసాను అనమాట. ఇంక ఇది అయిపోయింది కదా, ఇంక రుబ్బు అయిపోయిన తర్వాత గ్రైండర్ వేసి ఎక్కడొక్కడ క్లీన్ చేసరికి సరే గ్రైండర్ క్లీన్ చేయడం నాకు గొప్ప బద్ధకం అయినా తప్పదనమాట. మా ఇంట్లో ఎక్కువ ఉప్మాల కన్నా ఇడ్లీలు ఎక్కువ తింటారు. ఇంకా ఈ లోపు అతను షాప్ నుంచి వచ్చేసరికి నేనైతే ఆవిరి కుడుము అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు పెసరట్టు కర్రీ ఎలా అంటే మర్చిపోయానండి. పెసరట్టు కర్రీ ఏంటంటే బౌల్లో వేసి లాస్ట్లో చూపిద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపు వాషింగ్ మిషన్ పని అయ్యిందని చెప్పేసి ఇటు వచ్చి అటు మర్చిపోయాను అనమాట. మనం గజనీ మహమ్మద్ కాబట్టి అక్కడక్కడ కొన్ని కొన్ని మర్చిపోతుంటాం. అది ఇంకా అది మర్చిపోయిన సరేలే ఇంకా తినేసాం మేము. తినేసిన తర్వాత ఇంకా అలా వదిలేసాను అనమాట. ఈరోజు పెసరట్టు కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నైట్ మా డిన్నర్ కోసం అని చెప్పేసి ఆవిరి కుడుము పెట్టి చట్నీ చేశాను. చట్నీ చేసి పోపు అయితే పక్కాగా ఉండాలి, పోపు పెట్టుకుని తింటేనే చట్నీ టేస్ట్ అంటారు అతను. నేను ఎలాగైనా వేసేస్తాం అనమాట, మనం అలాంటి వేటి ఉండవు. ఇంకా చట్నీ కూడా 2 రేపుడు కూడా సరిపోద్ది, అలాగే చేస్తాను. నైట్ చట్నీ చేస్తే మరుసటి రోజు కూడా మనం సాల్ట్ వేయకుండా ఉంటే కనుక, ముద్ద సాల్ట్ వేయకుండా ఉండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక రేపు కూడా బాగానే ఉంటుంది ఒక 2 డేస్ వరకు. సమ్మర్ కాబట్టి ఒక రోజు చాలు, అంటే ఎక్కువ చేసి పారేదానికన్నా ఒక పూట ఎక్స్ట్రా చేస్తాను అంతే, అంతకు మించి చేయను. ఈ డే ఇలా గడిచిందండి. పెసరట్టు కర్రీ మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.